వచ్చిందా ఇంగ్లీష్ ఇచ్చేసా కదా ఇంగిని అందరికీ తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ ఈరోజు తిరుపతికి వచ్చి తిరుమల నడక మెట్ల మీద నడిచి స్వామివారి దగ్గరికి వెళుతున్నాడనే విషయం మనకు అందరికీ తెలుసు అసలు జగన్మోహన్ రెడ్డి హిందూవా క్రిస్టియనా ఇక్కడ పాయింట్ ఒకటే జగన్మోహన్ రెడ్డి హిందువా క్రిస్టియనా క్రిస్టియన్ అయితే హిందువుల్ని మోసం చేస్తున్నాడా హిందువు అయితే క్రిస్టియన్లు మోసం చేస్తున్నాడా అనే విషయాన్ని ఈరోజు మీకు మొత్తం పూర్తిగా అన్ని వివరాలు మీకు ఆధారాలతో చూపిస్తా వైఎస్ వెంకట్రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి గారి తాత ఐథింక్ కడపలో కడపలో జేజి తాత అంటారు మా ఊర్లో తాత అంటాం మేము వైఎస్ వెంకట్రెడ్డి అనే వ్యక్తి ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జేజి తాత ఈ వైఎస్ వెంకట్రెడ్డి ఒక ముఠా నాయకుడు ఏం నాయకుడు ముఠా నాయకుడు ఈ వైఎస్ వెంకట్రెడ్డి ట్వంటీ ఫైవ్ అంటే కరెక్ట్ గా వంద ఏళ్ళు వెనుక క్రిస్టియన్గా క్రైస్తవుడుగా ఇతను మారాడు ఈ నాయకుడిలో మార్పు వచ్చి క్రైస్తుడుగా ఒక క్రిస్టియన్గా యేసు ప్రభు నమ్ముకొని ఇతను క్రిస్టియన్ అయ్యాడు వంద ఏళ్ళ ముందర వంద ఏళ్ల ముందర నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఈ వైఎస్ వెంకటరెడ్డి క్రిస్టియన్గా మారిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా క్రిస్టియానిటీలోనే ఉండింది ప్రభువునే నమ్ముకున్నారు అది తప్పు కాదు ఎవరు ఏ రిలీజన్ని నమ్ముకోవాలన్నా ఏ మతాన్ని ఎవరన్నా నమ్ముకోవాలన్నా అది వాళ్ళకి పూర్త స్వేచ్ఛ భారతదేశంలో ఉంది అనే విషయం మనం అందరికీ మనం అందరినీ గమనించాలి ఓకే జయమ్మ జయమ్మ ఎవరు సాక్షాత్తు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి ఆవి కూడా క్రిస్టియనే ఆవి కూడా క్రిస్టియనే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి శ్రీమతి పెద్దామి విజయమ్మ గారు ఆమె కూడా క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి చెల్లి క్రిస్టియనే నేను అడుగుతున్నాను ఒక ముఠా నాయకుడు అని వైఎస్ వెంకటరెడ్డి ముఠా నాయకుడు ఒక ఫ్యాక్షనిస్ట్ అని నేను చెప్పాల నేను చెప్పలేదు చెప్పింది ఎవరు విమలమ్మ గారు సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు ఏమని మా తాత యోధుడు గారు సంధించి వెంకటరెడ్డి అని మా తాత గారు తొంభై మూడు సంవత్సరాలు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో లో క్రైస్తవుడిగా మారాడు యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు అంతకు ముందర ఆయన విగ్రహ విగ్రహ విగ్రహాలు పూజించేవాడు రాయలసీమలో ముఠా నాయకుడు ఇది నేను చెప్పలే వైఎస్ విజయమ్మ చెప్పింది సారీ వైఎస్ విమలమ్మ చెప్పింది ఆమె రాసిన బయోగ్రఫీలో ఆమె రాసిన ఆత్మకథలో ఆమె రాసిన ఆత్మకథలో సాక్షాత్తు ఆమె చెప్పింది మా తాతగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఎగ్జాక్ట్ గా వందేళ్ల ముందర మేము క్రిస్టియన్స్ అయిపోయాము అని సరే ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావా హిందువులను మోసంలు చేస్తున్నావా సాక్షాత్తు మీ అమ్మమ్మ జయమ్మ గారి మీద చర్చ కట్టలేదా పులివెందల్లో జయమ్మ జయమ్మ మీద ఒక చర్చ కట్టలేదా అని అడుగుతున్నాం అవి జ్ఞాపకంగా మీ అమ్మమ్మ జ్ఞాపకంగా పులివెందల్లో మీరు చర్చ కట్టారా లేదా కట్టారు పులివెందల్లో ఎవరినైనా అడగండి కట్టేరా లేదో మీకే తెలుస్తుంది సరే అది కూడా పక్కన పెడతాం జగన్మోహన్ రెడ్డి పెళ్లి క్రిస్టియన్ పెళ్ళ హిందూ పెళ్ళ సాక్షాత్తు పరిశుద్ధ వివాహము శుభ మహోత్తము ఇదిగోండి రాజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి కార్డ్ పరిశుద్ధ వివాహం అంటే క్రిస్టియన్ మ్యారేజ్ నీకు భారతీకి జరిగింది క్రిస్టియన్ పెళ్ళి ఇదిగో సాక్ష్యం కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ మీ శ్రీమతి మీ శ్రీమతి వైఎస్ భారతి గారు మీ మామ జగన్మోహన్ రెడ్డి మీ మామ చచ్చిపోయినప్పుడు ఆయన బెరియల్ క్రిస్టియన్ బెరియల్ కాదాని అడుగుతున్నా క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఆయన దహన సంస్కారాలు జరిగినాయా లేదా అంటున్నా కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ క్రిస్టియన్ కాదు మీ తండ్రి